హాయ్ అండి, కృష్ణవేణినండి. మీరు అందరూ బాగున్నారండి? గుడ్లుని టమాటా ములక్కాడ curry అండి తయారు చేసే విధానం. పదార్థాలు చూడండి. గుడ్లు, ఉప్పు, కారం, మసాలా అవన్నీ తగినన్ని, ములక్కాడలు, ఉల్లిపాయలు, కొత్తిమీర. చూశారు కదండి పదార్థాలు తయారు చేసే విధానం. గుడ్లు ఉడకబెట్టుకుంటున్నాను. పొయ్యి మీద గుడ్లు పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి గుడ్లు ఉడకబెట్టుకుంటున్నానండి. నీళ్ళు వేసి తగిన నీళ్ళు అవి ఉడకబెట్టుకుంటున్నానండి గుడ్లు. ఇలాగ ఉల్లిపాయలు కోస్తానండి. 10 నిమిషాలు ఉడకాలండి. అయిగోండి ఉల్లిపాయలు కోసాను కదండి. పచ్చిమిరకాయలు కోస్తున్నాను. చిన్నగా కోసుకోవాలి ఉల్లిపాయలు. పచ్చిమిరకాయలు కోస్తానండి, అయిపోయండి. పేనం పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. పేనం ఇటు ఎక్కిందండి. ఆయిల్ వేసాను కదండి, ఉల్లిపాయలు వేస్తాను. పసుపు వేస్తానండి. పసుపు వేసి గుడ్లు వేపుకోవాలండి. తగినంత పసుపు తీసుకున్నాం కదండి. గుడ్లు అండి, 3 గుడ్లు దోరగా వేపుకోవాలండి. ఎక్కువ కలపకూడదు. అయిగోండి గుడ్లు వేగుతున్నాయండి. టమాటా, ఉల్లిపాయలు, కారం, ఉప్పు, మసాలా తగినన్ని అయ్యాను. కొత్తిమీర వేగిపోయాయండి. తీసుకుంటున్నానండి గుడ్లు. అలా వేగితే చాలండి, మరీ ఎర్రగా అక్కర్లేదు. ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలండి. ఉల్లిపాయలు వేగాలి కదండి. టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకున్నాను కదండి. టమాటా మగ్గాలండి బాగా. టమాటా మగ్గుతుందండి. ఇలాగా ములక్కాయలు వేసుకుంటున్నాను. ములక్కాయలు కూడా ఉడకాలండి బాగా. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. మీకు ఉప్పు కావాలితే వేసుకోవచ్చండి, మాకు ఉప్పు సరిపోద్దండి అది.
బాగా కలుపుకోవాలి. ఉప్పు గట్రా పట్టాలి కదండి ముక్కలకి, అందుకు బాగా కలుపుకుంటున్నానండి. కొంచెం మూత పెట్టినాను, మగ్గిందండి. అయ్యో మగ్గినాయండి. తగినంత మసాలా వేసుకుంటున్నానండి. మసాలా వాసన పోయే వరకు పోయింది కదండి. కారం తగినంత బాగా కలుపుకోవాలి. ములక్కాడలకి గట్రా పట్టాలి. తగినంత వాటరు కలుపుకుంటున్నానండి. గుడ్లు వేసుకుంటున్నాను. కలుపుకోవాలండి. ఎక్కువ కలపకూడదు, గుడ్లు విడిపోతాయండి. అందుకని ఎక్కువ కలపట్లేదు. మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకున్నాను, అయిపోయింది, మరిగిందండి. కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర ఉడకాలి కదండి. మూత పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. అయిపోయిందండి. స్టవ్ కట్టేసుకుంటున్నాను. కూర అయిపోయింది. బాగుందండి.